అనంతపురం జిల్లా సింగనమల టిప్పర్ డ్రైవర్ రామాంజనేయులుపై చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక శిల్ప ఎస్టేట్ నందు the Emmiganur lorry owners association అధ్యక్షుడు కయ్యూం ఆధ్వర్యంలో secretary Seenu, vice president Narayana, Basavaraju, Veeresh, Venkatesh, Ghouse, Raj Mahad, Moinuddin డ్రైవర్లు పాల్గొని టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా the Emmiganur lorry drivers owners association అధ్యక్షుడు కయ్యూం మాట్లాడుతూ సింగనమల టిప్పర్ డ్రైవర్ రామాంజనేయులకు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించినందుకు టీడీపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమని, దాదాపు 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అలా మాట్లాడరాదని, వాటిని తక్షణమే ఉపసంహరించుకుని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఒక చాయ్ వాలా దేశ ప్రధానిగా రెండుసార్లు ఏలుతూ ఉండగా మరి టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యే అయితే తప్పేంటని సూటిగా ప్రశ్నించారు. కనుక తక్షణమే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఇది ఆయన చెప్పడము మంచి పద్ధతి కాదు. ఒక టిప్పర్ డ్రైవర్ అయితేనేమి, ఇంకా టిప్పర్ లారీ ఓనర్ అయితేనేమి, డ్రైవర్ లేనిది ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఏ ప్రధానమంత్రి కానీ ముందర పోలేరు కదా. అందువల్ల చంద్రబాబు నాయుడు చెప్పడము చాలా విరుద్ధము. అది మంచి పద్ధతి కాదని నేను ఖండిస్తున్నాను.
ఫస్ట్ నేను డ్రైవర్ని, ఆ తర్వాత లారీ ఓనర్గా ఎదిగినాను. ఏదో ఫైనాన్స్ తెచ్చుకొని బండి నడుపుకుంటూ ఉన్నాము. ఇది ఎలక్షన్లో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు సింగనమలలో ఒక డ్రైవర్ మీదుగా ఒక చిన్న మాట చెప్పినాడు, డ్రైవర్కు సీట్ ఇచ్చినారు అని. అది ఎంతవరకు సమంజసమో చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఒక టీ అమ్ముకునే వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రిగా 2 సార్లు కొట్టినారు. ఇప్పుడు ఒకవేళ కొట్టినా కూడా మూడోసారి కావచ్చు. అయినా మీ మిత్రపక్షంలోనే ఉన్నారు ఆయన కూడా. కాబట్టి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, మీరు సీనియారిటీ అని చెప్పుకునే 40 ఏళ్ళ సీనియారిటీ అని చెప్పుకునే మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటండి. దయచేసి ఈ మాటను మీరు వెనక్కి తీసుకొని మా డ్రైవర్లు ఓనర్ల తరపున కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ మాటను వెనక్కి తీసుకోండి, బాగుంటుంది మీకు కూడా. మీరు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తున్నారు కాబట్టి ఈ మాటను వెనక్కి తీసుకుంటే బాగుంటుందని మేము డ్రైవర్ల తరపున ఓనర్ల తరపున కోరుకుంటున్నాం.